ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేందుకు సిద్ధమైన కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాకుళంలో మాజీ మంత్రి అప్పలరాజు మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రజ్యోతిలోనూ ఇదేదో చంద్రబాబు నాయుడు కొత్తగా మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చినట్టు కవరింగ్. ఏమైనా సిగ్గు లజ్జ ఉందా? ఎవరైనా అలా రాయగలరా? ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఇదేదో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా 10 మెడికల్ కాలేజీలు తెచ్చారేమో, ఈ 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మోడ్లో గ్రౌండ్ చేస్తున్నారేమో అని అన్నట్టుగా భ్రాంతి కలిగించే విధంగా కవరింగ్ వార్త ఇచ్చున్నారు. ఏమబ్బా, అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అలాంటి వార్తలు రాయడానికి? మీరు అమ్ముతున్నది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు, మీరు ఇస్తున్నది పీపీపీ మోడ్లో ఇస్తున్నటువంటిది కేవలం ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, ఒక గొప్ప దార్శనికుడు ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప సంస్కర్త, ఒక గొప్ప రిఫార్మర్, ఆయనకు వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచనని, ప్రజారంజక ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తున్నారు అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోవాలి. This is the fact. ఏమబ్బా, వైద్య రంగంలో మీరేముంచుతున్నారు ప్రభుత్వ రంగంలో? ఆ మధ్యన ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ హెల్త్ డే రోజున సుదీర్ఘమైనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయన. ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఏంటండి? డిజిటల్ నెర్వ్ సెంటర్స్ పెడతాము. డిజిటల్ నెర్వ్ సెంటర్స్ అంటే మనం అవేవో పెద్ద ఆర్గనైజేషన్స్ కావాలా, ఇవేవో బ్రహ్మాండమైన మార్పులు తీసుకొచ్చేస్తాయి కావాలా ఈ పబ్లిక్ హెల్త్ సెక్టార్లో అనుకుంటే, అవేంటట ప్రైవేట్ సెక్టార్లో ఒక some kind of IT centres లాంటివి పెట్టించి వాళ్ళ చేత ఎలక్ట్రానిక్ కార్డ్స్ ఇష్యూ చేయిస్తాడట. ఎలక్ట్రానిక్ కార్డ్స్ మనం ఇచ్చాం కదా ఆల్రెడీ, ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ అందరికీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,43,00,000 మందికి ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసాం మనం ఆల్రెడీ. దాన్ని ఇదేదో గొప్ప ఆలోచనలాగా డిజిటల్ నెర్వ్ సెంటర్స్ అట. Digital nerve centres Chandrababu Naidu గారికి వచ్చినటువంటి గొప్ప ఆలోచన అట. ప్రతి నియోజకవర్గంలో కూడా పీపీపీ మోడ్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టిస్తాడట. మరి ఇప్పుడున్న ఏరియా హాస్పిటల్స్ ఏం చేస్తారు బాబు? మరి ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని ఏం చేస్తారు బాబు మీరు? ఇప్పుడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని ఏం చేస్తారు బాబు మీరు? తాళం వేసేస్తారా?
ఏమిటి పిచ్చి ఆలోచనలు నాకు అర్థమవుతుంది? ఏమిటి వెర్రి ఆలోచనలు? ఎవరిస్తారు ఇలాంటి ఆలోచనలు మీకు? Primary and secondary health care సెంటర్స్ని తాళం వేసి పీపీపీ మోడ్లో హాస్పిటల్స్ పెట్టించుకుంటాడట. మెగా గ్లోబల్ మెడిసిటీ మరి ఇప్పుడు ఉన్నాయి కదా. విశాఖపట్నంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని ఒక ఎస్ఈజెడ్ పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని విశాఖపట్నంలో ఒక హెల్త్ సిటీ ఎస్ఈజెడ్ పెడితే బ్రహ్మాండమైనటువంటి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ అక్కడికి వచ్చాయి. దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప ఆలోచన చేశారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఏపీఐఐసిలో ల్యాండ్స్ ఇచ్చే మాదిరి హెల్త్ సిటీలు పెట్టించి ఇంట్రెస్టెడ్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం, వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం, మీరు హాస్పిటల్స్ పెట్టుకోండి అని చెప్పి ప్రతి జిల్లా పరిధిలో కూడా హెల్త్ సిటీస్ పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని దగ్గర గ్రౌండ్ అయినాయి, దాన్ని కొనసాగించాలి ఈ ప్రభుత్వం. ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, పబ్లిక్ హెల్త్లో ఉంచాల్సినటువంటి వాటిని స్ట్రెంగ్తన్ చేయండి. ఇది కదా ఎక్కడైనా అభివృద్ధి మోడల్ అంటే. అవేమీ వద్దు దీనికి, అన్నింటినీ అమ్మి పడదోపడమే. నియోజకవర్గ స్థాయిలో హాస్పిటల్స్ అమ్మేస్తారట, జిల్లా స్థాయిలో ఉన్న మెడికల్ కాలేజెస్ని అమ్మేస్తాడట, ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా ప్రైవేట్ వాళ్ళ పనేనట, ఆరోగ్యశ్రీని ప్రైవేట్కి ఇచ్చేస్తాం. మరి ఏముంచుకుంటున్నారు ప్రభుత్వ రంగంలో? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మీ చేతిలో ఏముంచుకుంటున్నారో మీరు చెప్పండి. ఈ మాత్రం దానికి ఒక హెల్త్ సెక్రటరీ ఎందుకు? ఈ మాత్రం దానికి commissioner of medical and health ఎందుకు? ఈ మాత్రం దానికి సీఈఓలు, ఎండీలు ఇంతమంది ఎందుకు? నాకు అర్థం కాదు. ఈ దుకాణాలను మూసి తాళం వేసేయండి, అన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తే కృష్ణబాబు గారికి ఉన్న పని ఏంటి ఇక్కడ? డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్న పని ఏంటి ఇక్కడ? ఏమిటి తమాషా ప్రభుత్వం? నాకు అర్థం కాదు. అంటే ప్రజలు ఎవరో అడగరు, అడిగితే వాళ్ళు నోళ్ళు మూయించేస్తాము, కేసులు పెట్టేస్తాము, సోషల్ మీడియాలో ఏమైనా మాట్లాడితే ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడానికని ఓ చట్టం తీసుకొస్తారట. మరి నువ్వు గత 5 ఏళ్ళు 10 ఏళ్ళు మాట్లాడినటువంటి ఆ అబద్ధపు మాటలు, నికృష్టపు మాటలు, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి మీరు. అలాగైతే యూరియా గురించి రైతుల గురించి మాట్లాడితే కేసులు పెట్టమని చెప్పారు. ఈనాడులో రాస్తున్నారు ఈరోజు యూరియా ఎలా పక్కదారి పెట్టింది, వాళ్ళ మీద కూడా కేసు పెట్టండి. మీరు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఒక చట్టమా? మీ మనుషుల మీద కేసులు పెట్టడానికి ఆ చట్టంలో వెసులుబాట్లు ఉంటాయా? ఏమి చట్టాలండి? ఏం ప్రభుత్వం ఇది? ఇదో ప్రభుత్వం, దీనికో ముఖ్యమంత్రి. ఎంటైర్ మెడికల్ అండ్ హెల్త్ సెక్టార్ని అమ్మి పడేస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ చంద్రబాబు గారి ప్రభుత్వం. ఇది ఘంటా పదంగా నేను చెప్పగలను. మేధావులు నోరు తెరిచి మాట్లాడండి, విద్యావంతులు నోరు తెరిచి మాట్లాడండి, యువకులందరూ దీన్ని గమనించండి, ఉద్యోగస్తులు దీన్ని అర్థం చేసుకోండి. చూడండి నిన్న ఈయన చేసినటువంటి క్యాబినెట్ నిర్ణయాలు. మొదటిది, 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడ్లో టేకప్ చేస్తారట. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అనడానికి కూడా చాలా ఆవేదన అనిపిస్తుంది ఈరోజు నాకు. ఆ హెల్త్ మినిస్టర్ దేనుకున్నాడు? మీ పనేంటి హెల్త్ మినిస్టర్ గారు? నాకు అర్థం కాదు. పబ్లిక్ ఆస్పిరేషన్స్ని ఆ మాత్రం రిఫ్లెక్ట్ చేయలేరా మీరు? తానంటే తందానడానికి నీకు మంత్రి పదవి ఎందుకే? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకుంటే అమ్మేస్తారా మీరు? ఈ జన్మలో ఒక్క మెడికల్ కాలేజీ కట్టించారా చంద్రబాబు నాయుడు గారు? మీరు చెప్పండి నాకు. నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి, 3 సార్లు గతంలో మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీరు మీ 3 సార్లు ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీని మీరు తీసుకొచ్చారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని నాకు చెప్పండి. నాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము కావాలంటే మూసేస్తాం. మేము ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు తెచ్చారేమో మీరు చెప్పండి. మీరు దేనికండి నాకు?